తెలంగాణలో ఎమ్మెల్యే కోటా MLC సీట్లు 5 MLC సీట్లకి షెడ్యూల్ రిలీజ్ అయింది. దీంతో congress అండ్ brs వాళ్ళ పార్టీ అభ్యర్థుల్ని రంగంలోకి దించాయి. congress కి 4 MLC స్థానాలకు అవకాశం ఉండగా brs ఒక స్థానానికి పోటీ చేస్తుంది. అయితే ఈ 4 స్థానాల్లో congress ఒక స్థానాన్ని తన మిత్రపక్షమైన cpi కి ఇచ్చేసింది. cpi వాళ్ళ నల్గొండ జిల్లా cpi కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడైన నెల్లికంటి సత్యంకి ఆ సీట్ని కేటాయించింది. ఈ నెల్లికంటి సత్యం అనే వ్యక్తి చాలా సంవత్సరాలుగా ప్రజా సమస్యల కోసం, ప్రజా ఉద్యమాల కోసం cpi తరఫున పోరాడుతూనే ఉన్నారు. అండ్ తర్వాత నెక్స్ట్ యాక్చువల్గా ఇక్కడ మనం డిస్కస్ చేసుకోవాల్సిన విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి, congress నుంచి addanki dayakar, brs నుంచి dasoju sravan, వీళ్ళిద్దరిని ఆ రెండు పార్టీలు ఎంపిక చేశాయి. అయితే addanki dayakar కానీ dasoju sravan కానీ చాలా ప్రజా సమస్యల మీద లోతైన అవగాహన ఉంది వీళ్ళిద్దరికి. వీళ్ళిద్దరు నిజంగా పెద్దల సభకి, MLC మండలి అంటేనే పెద్దల సభ, ఈ పెద్దల సభకి నిజంగా అర్హులు వాళ్ళు. హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఇద్దరు, వాళ్ళ సిద్ధాంతాల మీద బలమైన నమ్మకం ఉన్న వ్యక్తులు. అట్లాగే ప్రజా సమస్యల మీద ఎస్పెషల్లీ తెలంగాణ వాదం, తెలంగాణ సమస్యల మీద చాలా లోతైన అవగాహన ఉంది. వాళ్ళ స్టాండ్ ఏదైనా సమస్య మీద కానీ ఏదైనా ఇష్యూ మీద కానీ వాళ్ళ స్టాండ్ చాలా గట్టిగా తీసుకొని మాట్లాడగలుగుతారు. అండ్ అదే టైంలో చాలా మర్యాదగా అవతలి వ్యక్తిని నొప్పించకుండా తమ స్టాండ్ చెప్తారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే విజయశాంతి ఎంపిక. ఈవిడ తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ 15 మంత్స్గా పార్టీ కార్యక్రమాల్లో ఎక్కడ పెద్దగా కనిపించలే. అండ్ పార్టీలో ఉన్న మెయిన్ లీడర్స్ కానీ సీఎంతో కానీ మంత్రులతో కానీ పెద్ద టచ్లో ఉన్నట్టు కూడా ఎప్పుడు అనిపించలే. అన్ఎక్స్పెక్టెడ్గా 2 రోజుల ముందు షెడ్యూల్ రిలీజ్ అవుతుంది అనడానికి 2 రోజుల ముందు వెళ్ళిపోయి పార్టీ హైకమాండ్ దగ్గర కూర్చొని, నేను congress పార్టీకి లాస్ట్ ఎలక్షన్స్లో ఈ సేవలు చేశాను, నాకు MLC పదవి ఇవ్వాల్సింది అని చెప్పేసి వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టేసి వచ్చింది. అంతే ఆశ్చర్యకరంగా నెక్స్ట్ డే వాళ్ళు విజయశాంతి అభ్యర్థిత్వాన్ని యాక్సెప్ట్ చేసేశారు. అయితే విజయశాంతి గారు గతంలో బీజేవైఎం, bjp మహిళా మోర్చా జాతీయ అధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. అండ్ మెదక్ పార్లమెంట్ నుంచి ఎంపీగా పనిచేశారు. ఇట్లా పెద్ద పెద్ద పదవులు అనుభవించిన ఆవిడ ఒక MLC పదవి కోసం హైకమాండ్ని రిక్వెస్ట్ చేయడం ఒక ఆశ్చర్యకరమైన విషయం అయితే, 15 నెలలుగా పార్టీకి దూరంగా ఉన్నని congress హైకమాండ్ యాక్సెప్ట్ చేయడం ఇంకో ఆశ్చర్యకరమైన విషయం. ఆ తర్వాత ఇంకో అభ్యర్థి కేతావత్ శంకర్ నాయక్. ఈయన జానారెడ్డికి ప్రధాన అనుచరుడు, మాజీ మంత్రి, సీనియర్ congress సీనియర్ నేత, జానారెడ్డికి ప్రధాన అనుచరుడు. అండ్ ఇప్పుడు ప్రస్తుతం నల్గొండ జిల్లా పిసిసి ప్రెసిడెంట్ గా కూడా వర్క్ చేస్తున్నాడు. సర్పంచ్ గా తన కెరీర్ ని స్టార్ట్ చేశారు. తర్వాత దామరచర్ల మండల పరిషత్ ప్రెసిడెంట్ గా వర్క్ చేశారు. ఆ తర్వాత దామరచర్ల మండలం నుంచి జెడ్పీటీసీగా వర్క్ చేశారు. ఇప్పుడు DCC president, Nalgonda DCC president గా వర్క్ చేస్తున్నారు. అట్లాగే హుజూర్ నగర్, మునుగోడు, నాగార్జున సాగర్ ఈ ఎలక్షన్స్ లో ఆ congress పార్టీ నుంచి మెయిన్ ఎలక్షన్ ఏజెంట్ గా ఆయన అక్కడ పనిచేశారు. దీంతో పార్టీలోని సీనియర్ నేతలందరితో ఆయనకు మంచి పరిచయాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో జానారెడ్డి ఆయన్ని ప్రతిపాదించడం, సీనియర్ నేతలందరూ, సీనియర్ లీడర్స్ అందరూ దానికి యాక్సెప్ట్ చేయడంతో ఆయన అభ్యర్థిత్వం ఈజీగా అయిపోయింది. శంకర్ నాయక్ ని సెలెక్ట్ చేయడంలో జానారెడ్డి తన పార్టీ మీద ఉన్న పట్టును నిరూపించుకున్నాడు. ఇప్పటికే ఆయన ఒక కొడుకు నాగార్జున సాగర్ ఎమ్మెల్యేగా, పెద్ద కొడుకు నల్గొండ పార్లమెంట్ ఎంపీగా రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నారు. ఇప్పుడు తన ప్రధాన అనుచరుడైన కేతావత్ శంకర్ నాయక్ ని MLC గా ఎంపిక చేసుకోవడంతో జానారెడ్డి పార్టీ మీద ఉన్న పట్టుని గట్టిగా నిరూపించుకున్నట్టే అయింది. అయితే ఈసారి తన మిత్రుడు, చిరకాల స్నేహితుడైన వేం నరేందర్ రెడ్డిని ఎలాగైనా mlc పదవి ఇప్పించుకోవాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గట్టిగా ట్రై చేసినట్టు తెలుస్తుంది. అయితే congress హైకమాండ్ మాత్రం ఈసారి ఓపెన్ కేటగిరీలో ఓసీ అభ్యర్థులు ఎవరికి ఈ mlc పదవి ఇచ్చేది లేదని క్లియర్గా రేవంత్ రెడ్డికి మొహం మీద చెప్పినట్టు తెలుస్తుంది. అట్లాగే ఇంకో సీనియర్ నేత జీవన్ రెడ్డి కూడా కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఈ mlc గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ నుంచి లాస్ట్ మొన్నటి వరకు ఆయన mlc గా ఉన్నారు. జీవన్ రెడ్డి సీనియర్ నేత లాస్ట్ mlc elections లో పోటీ చేయకుండా ఎమ్మెల్యే కోటా mlc elections లో సీట్ ఎక్స్పెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. బట్ ఆయనకి కూడా ఓపెన్ కేటగిరీకి హైకమాండ్, congress high command no చెప్పడంతో ఆయన కూడా ఛాన్స్ లేకుండా పోయింది. అంతేకాదు, ఈ cpi కి మిత్రపక్షమైన cpi కి ఒక సీట్ కేటాయించడంతో పాటు congress నుంచి ఎంపిక చేసిన ముగ్గురులో ఒక addanki dayakar నియామక విషయంలో తప్ప మిగతా ఎవరి విషయంలో సీఎం రేవంత్ రెడ్డి జోక్యాన్ని congress హైకమాండ్ పట్టించుకున్నట్లు లేదని చెప్పేసి ఆ పార్టీ ముఖ్య నేతలే అంటున్నారు. మొత్తం మీద ఎమ్మెల్యే కోట mlc అభ్యర్థుల్లో congress పార్టీ ఒక బీసీని, ఒక ఎస్సీని, ఒక ఎస్టీని సెలెక్ట్ చేయగా brs ఒక బీసీని, cpi నుంచి ఒక బీసీ mlc అభ్యర్థిగా ఎన్నిక కాబోతున్నారు.